ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి దూడల యొక్క ఎద్దుల యొక్క బ్యాక్గ్రౌండ్ కానీ, మరి దూడ ఎద్దుల యొక్క నడక భాగాలు కానీ మరి కనిపిస్తున్నాయి మనకైతే ఈ విధంగా. ఫ్రెండ్స్ మరి చూద్దాం మన ప్రైస్ వీడియో అయితే ఈ విధంగా చెప్తున్నారు. అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నారు కాడి రేటు మీవేనా?
ఇగో మా పెద్ద మనిషి.
పెద్ద మంచి ఏం చెప్తారు కాడి రేటు?
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలకి చెప్తున్నారు. మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మలపులతో కదా, పలపులతో ఉన్నాయి కదా. మరి గెలలు గ్యారంటీ అని సిద్ధం పళ్ళు మంచిపోతాయా?
Guarantee guarantee.
Guarantee ఇస్తారా? ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పనులకు కానీ పక్క గ్యారంటీ ఇస్తున్నారు. మరి మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి కదా మనకు ఎద్దులు, దేశపు సీమ ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరు
అన్నేసిందా?
ఆరు ఆరు.
అన్నేసింది అన్ని అన్నీ వేసిందినా?
ఇప్పుడు ఎవరు అండి? ఎవరు పెద్ద మనిషి?
కమ్మ కమ్మర్చేడు గ్రామం, మదన మండలం, కర్నూలు జిల్లా.
సరే.
మీ నెంబర్ చెప్తా.
డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు మరి యాభై ఒకటి డబల్ మూడు.
డబల్ తొమ్మిది యాభై ఒకటి పన్నెండు మళ్ళీ యాభై ఒకటి డబల్ మూడు. మీ పేరు?
సాంబశివ.
సాంబశివ. ఫ్రెండ్స్ మరి రైతు సాంబశివ అయితే కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. మరి వన్ ల్యాక్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇస్తారట. Thanks for watching Gana farmer Creations. Friends మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.